ఈరోజు మనం నైట్ డ్యూటీ చేసేవారి డిన్నర్ ఎలా ఉండాలో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా రాత్రిపూట పనిచేసే ఉద్యోగస్తులు రాత్రి వేళల్లోనూ ఎక్కువగా తింటూ ఉంటారు. డ్రైవర్స్ కానీ, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ప్రింటింగ్ మీడియా లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా, ఇలాంటి వారందరికీ ప్రతిరోజు నైట్ టైం వర్క్ ఎక్కువగా ఉంటుంది. అంటే నైట్ టైం పనిచేసేటప్పుడు కొంత ఆకలి అవుతుంది. ఆకలి అవుతుంది కాబట్టి రాత్రి వేళల్లో ఆహారం తింటూ ఉంటారు, నిద్ర కాస్తూ ఉంటారు. అంటే నైటు ఒకటి రెండు సార్లు తింటమో, టీలు తాగటమో, ఇంకేదన్నా టిఫిన్స్ స్నాక్స్ లాంటివి తింటమో ఏ ఒకటి చేస్తూ ఉంటారు. అలవాటు ప్రకారం ఏం చేస్తుంటారంటే పగలు కూడా మామూలుగా తింటూ ఉంటారు. పగలు మూడు సార్లు మామూలుగా. అదే మనందరం కూడా రాత్రిపూట పడుకునే వారం పగలు తింటున్నాం, నైట్ పదింటికన్నా ఆపుతాం. కానీ నైట్ డ్యూటీ చేసేవారు పగలు అలవాటు ప్రకారం అందరి వల్లే తింటున్నారు, రాత్రికి పని చేస్తున్నామని రాత్రిపూట తింటున్నారు ఎక్కువసార్లు. అందుకని పగలు రాత్రుళ్ళు ఆపు లేకుండా జీర్ణకోశాన్ని పని చేయిస్తున్నందుకు శరీరం ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అందుకనే మీకు తెలుసో లేదో, నైట్ డ్యూటీలు చేసేవారికి ఆరోగ్యం త్వరగా దెబ్బతింటూ ఉంటుంది. వెయిట్ పెరగటం కానీ, గ్యాస్ ట్రబుల్స్ కానీ, అజీర్ణ సమస్యలు కానీ, షుగర్ త్వరగా రావటం కానీ, మరి మానసిక ఒత్తిడి ఎక్కువ అవటం కానీ, బలహీనం అయిపోవటం కానీ, తక్కువ ఏజ్లోనే కొంచెం పెద్ద వయసుకు గురైనట్టుగా అవయవాలు వీక్ అవటం కానీ, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. విపరీతంగా రెసిస్టెన్స్ అయితే తగ్గిపోతుంది. అందుకని చాలామంది చెప్తారు, ఎక్కువ సంవత్సరాలు నైట్ డ్యూటీలు చేసిన ఆరోగ్యం అంతా పాడైంది అని. మీ ఆరోగ్యం పాడు కాకుండా నైట్ డ్యూటీల్ని చేసుకునే అవకాశం ఉంటుంది, మనం కొన్ని పద్ధతులను మార్చుకుంటే. ఒకటి మీరు గమనించాలి, రాత్రిపూట పనిచేస్తున్నామని రాత్రుళ్ళు తిని అలవాటు ప్రకారం పగలు తినటం అనేది చాలా తప్పు. ఇక్కడ రెండు రకాల నైట్ డ్యూటీలు వారు ఉంటారు. ఏదో వారంలో ఒకరోజు రెండు రోజులు నైట్ డ్యూటీ చేసేటప్పుడు ఒక పద్ధతి వాళ్ళకి. కొంతమంది నెలల తరబడి సంవత్సరాల తరబడి రోజు రాత్రి వేళలోనే పనిచేస్తుంటారు. అలాంటి వారికి ఒకటి. ఈ ఇరువురికి సలహాలు విడిగా చెప్పాలి ఇక్కడ. ముందుగా వారంలో రెండు రోజులు కానీ, ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ నైట్ డ్యూటీలు చేసేటప్పుడు ఎలా ఉండాలనే విషయానికి వస్తే, మీరు సాయంకాల పూట ఏడు గంటలకు మనం భోజనం చేసేయమంటాం, అలాగే తినేయండి. వెళ్ళేటప్పుడు కొంచెం డిన్నర్లో ఒట్టి ఫ్రూట్స్ తినేవారు కావాలంటే కొంచెం మొక్కజొన్న కండ్లు అంటే స్వీట్ కార్న్ లాంటివి కానీ ఏమైనా తినేయటం, కొంచెం బాదం జీడి పిస్తాలు లాంటివి కొంచెం నానపెట్టుకు తింటే కొంచెం ఎక్కువ ఎనర్జీ వస్తాయి, ఆకలి త్వరగా వెయ్యదు. ఇలాంటి ఆహారాల్ని ఆ సమయంలో డిన్నర్లో తీసుకుని వెళ్ళిపోతారు. ఇక నైట్ తొమ్మిదింటికి ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయిందనుకోండి, ఇక నైట్ నుంచి మార్నింగ్ వచ్చే వరకు మీరు ఆహారాలు ఏమీ తినొద్దు. అందుకని జీర్ణకోశానికి విశ్రాంతి లేకపోతే ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఆ రాత్రి వేళల్లో మరి మీకు పొట్ట ఖాళీ అవుతుంది, ఆకలి అవుతుంది, శక్తి కావాలనిపిస్తుంది. మరి ఆ సమయాలు ఏం చేయొచ్చు అంటే ఆరోగ్యం దెబ్బతినకుండా మీరు చేసుకోవాలంటే ఒక గ్లాసు నీళ్ళల్లో రెండు మూడు స్పూన్లు తేనె, ఒక చెక్క నిమ్మరసం కలుపుకుని గోరువెచ్చని నీళ్ళల్లో అయినా సరే, ఏదో కాఫీ కొంచెం వేడి తగ్గినప్పుడు ఎట్లా ఉంటుంది చూడండి, అలాంటి వేడి నీళ్ళు తీసుకుని అందులో ఈ నిమ్మరసము తేనె కలుపుకుని ఒక ఐదు నిమిషాల సేపు అట్లా త్రాగండి. ఆహారం మీదకు వాంఛ వెళ్ళదనమాట. రాత్రిపూట మళ్ళా అవసరమైతే ఇంకొక రెండు మూడు గంటలు గడిచాక మరొకసారి త్రాగండి. ఇట్లా two times honey lemon water తీసుకోండి. ఇది డైజెస్టివ్ సిస్టానికి రెస్ట్ ఇస్తుంది, ఈ ఎనర్జీని ఇస్తుంది. మీ లివర్ నైట్ టైం మీ శరీరాన్ని నుంచి వ్యర్థాలన్నింటినీ క్లీన్ చేసి మిమ్మల్ని రక్షించే పని చేసుకుంటూ ఉంటుంది. ఈ తేనె నిమ్మరసం లివర్ ఆ టాక్సిన్స్ని క్లీన్ చేసుకోవటానికి ఇంకా బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఇది ఆరోగ్యకరంగా నైట్ డ్యూటీలో అసలు జీర్ణకోశానికి విశ్రాంతినిస్తూ మీకు ఎనర్జీనిచ్చే టెక్నిక్ అనమాట. అవసరమైతే ఒకటి ఒక కొబ్బరి బొండం కూడా త్రాగండి, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ సాలిడ్ ఫుడ్స్ ఏమీ నమిలేవి తినొద్దు. అంటే వారంలో ఒకరోజు రెండు రోజులు ఇట్లా మూడు రోజులు నైట్ డ్యూటీ చేసేవారికి ఇదైతే బాగుంటుంది, సమస్యలు రాకుండా హెల్తీగా చేసుకోవటం కొరకు. మాకు నెల పొడుగునా సంవత్సరం పొడుగునా నైట్ డ్యూటీలే అన్న వారి షెడ్యూల్ ఇప్పుడు ఎట్లా ఉండాలంటే, ఇది వింటే మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు, కానీ ఇది చాలా మంచి పద్ధతి. మీరు రాత్రి సమయాన్ని పగలగా భావించండి, పగటిపూట సమయాన్ని రాత్రిగా భావించండి. మీ మనసులు అట్లా ఉండాలి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇట్లా మిమ్మల్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. వాళ్ళకి ఏడు ఎనిమిది గంటలకి మీరు డ్యూటీకి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలి. అంటే ఉదయం ఎనిమిదింటికి తొమ్మిదింటికి మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం, కానీ మీరు రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి మీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. మరి రాత్రి మీకు పగలు కదా.
వెళ్ళేటప్పుడు డ్యూటీకి చక్కగా మీరు మొలకలు తింటారో, మరి మేము చెప్పిన ఆహారాలు అయితే ఇవి, లేదా మీకు ఇష్టమైన టిఫిన్ చేస్తానంటే చేసి వెళ్ళండి. ఇది బ్రేక్ఫాస్ట్ అవ్వాలి. వెళ్ళేటప్పుడు ఆఫీసులకి లంచ్ క్యారేజ్ పట్టుకెళ్తారు కదా, ఇప్పుడు ఇక్కడ మీ లంచ్ మిడ్ నైట్ ట్వెల్వ్కే వన్కో ఆ టైంలో శుభ్రంగా వన్ వన్ థర్టీకి ఏదన్నా భోజనం పట్టుకెళ్ళింది అక్కడ తినేసేయండి. ఉదయం పూట ఎర్లీగా మనం డిన్నర్ చేయమంటాం సహజంగా, సాయంకాలం ఆరున్నర కల్లా పళ్ళు తినేసేయండి అంటాం. మీరు నీళ్లు మధ్య మధ్యలో తాగుతారు తెలుసు, తిన్న రెండు గంటల తర్వాత అట్లా నీళ్ళని త్రాగేసేయండి. మెలకువగా ఉంటారు, వర్క్ చేస్తుంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఉదయం పూట డ్యూటీ దిగేటప్పుడు ఏ నాలుగున్నర ఐదింటికో ఫ్రూట్స్ తినేసేయండి. లేదండి అంత ఆకలి అవ్వట్లేదంటే రెండేసార్లు తినండి, ఎనిమిదింటికో తొమ్మిదింటికో పదింటికో ఒకేసారి మొలకలు, వేరుశనగ పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు ఇట్లాంటివన్నీ తినేసేయండి. లేదా ఇంకో పద్ధతి, ఇక్కడ రెండు పద్ధతులు. ఉడికిన ఆహారం మీరు కావాలంటే ఎనిమిది తొమ్మిదింటికి వండి వండిన అన్నము, కూరలు, పుల్కాలు ఇట్లాంటివి తొమ్మిదింటికో ఎనిమిదింటికో తిని వెళ్ళిపోండి. తెల్లవారుజామున రెండింటికో మూడింటికో బాదం పప్పులు, జీడిపప్పులు, మొలకలు, పండ్లు ఇలాంటివన్నీ తిని ఇంటికి వచ్చేసేయండి. టూ టైమ్స్ తినే షెడ్యూల్ ఇది. యాక్చువల్గా త్రీ టైమ్స్ తినటం కంటే నైట్ టూ టైమ్స్ తినటం మేలు. అంటే మీరు రాత్రి సమయాన్ని పగలుగా భావించి ఆహారాలన్నీ నైట్ టైంలో తింటున్నారు, నైట్ టైం వర్క్ కాబట్టి. పగటిపూట మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు రాత్రి సమయంలాగా ఆహారం ఏమీ తినకుండా ఎక్కువ గంటలు పడుకోండి. ఇప్పుడు అలాంటి ఫ్రూట్స్ తిని వచ్చేసారు ఉద్యోగంలో నాలుగింటికో ఐదింటికో వచ్చిన దగ్గర నుంచి నిద్రపోండి. ఉదయం పది పదకొండు పన్నెండింటి వరకు లేకుండా నిద్రపోండి. లేచాక నీళ్లు తాగి ఈ కాలకృత్యాలన్నీ తీర్చుకుని కావాలంటే ఏదైనా గ్లాస్ జ్యూస్ తాగి మళ్ళా పడుకోండి. అలా ఉంటే మంచిదన్నమాట. అంటే ఇలా చేయటం ద్వారా మీరు ఎన్ని సంవత్సరాలు చేయండి డ్యూటీ, మీకు ఆరోగ్యం అస్సలు తేడా రాదు. ఎందుకంటే మనం పగలు రాత్రుళ్ళు రెండు సమయాల్లో తినటం వల్ల అసలు సమస్య అంతా ఇక్కడ వస్తుంది. వెయిట్ పెరగటం, షుగర్ రావటం, మరి ఈ అజీర్ణ జీర్ణకోశ సంబంధమైన సమస్యలు, రెసిస్టెన్స్ తగ్గటం దీనివల్ల. అందుకని మీరు మూడు సార్లు తినాలంటే ఏడింటికి ఎనిమిదింటికి ఒకసారి, ఒంటి గంటకు ఒకసారి, తెల్లవారుజామున నాలుగైదింటికి ఇంకోసారి తినండి నైట్ టైం. లేదండి నాకు మూడు సార్లు తినే ఆకలి లేదు అన్నప్పుడు టూ టైమ్స్. ఇప్పుడు నేను చెప్పిన షెడ్యూల్ మీకు చాలా బాగుంటుంది. మీరు ఒక నెల రోజులు ట్రైల్ చేసి చూడండి, మీలో ఏం చేంజెస్ వస్తాయో అబ్జర్వ్ చేయండి. పగటిపూట మీరు పడుకున్నప్పుడు ఎక్కువ గంటలు గాఢ నిద్ర పడుతుంది, చాలా బాగా రిలాక్స్ అవుతారు. ఏడెనిమిది గంటలు కంటిన్యూస్గా నిద్రపోయి లేచినా మీకు ఏమీ ఆటంకం ఉండదు.
ఇక ఈవినింగ్ ఏదో రెండింటికి ఇప్పుడు మధ్యాహ్నం రెండింటికి ఎప్పుడో లెగుస్తారు. లేచిన తర్వాత నీళ్లు తాగి కాలకృత్యాలు తీర్చుకుని ఈవినింగ్ ఫోర్కో ఫైవ్కో జ్యూస్ తాగుతారు. ఆఫీ నైట్ డ్యూటీకి వెళ్ళే ముందు భోజనం తిని వెళ్ళిపోతారు అనమాట. అంటే ఇట్లా టైం షెడ్యూల్ని, ఫుడ్ షెడ్యూల్ని మొత్తం ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ రకంగా మార్పు చేస్తే ఎన్ని సంవత్సరాలు మీరు నైట్ డ్యూటీ చేసినా ఏ విధమైన అనారోగ్య సమస్య కలగకుండా మనం ఆరోగ్యకరంగా డ్యూటీ చేయటానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకని ఇట్లా మార్చుకుంటే బాగుంటుందని మీరు ఇలాంటివి చేసి చూసి ఏదైనా ఉంటే మరి నాతో మాట్లాడొచ్చు ఫోన్ ద్వారా. ఏదైనా సలహాలు ఇంకేదైనా ఉన్నాయనుకోండి మళ్ళీ చెప్పొచ్చు పర్సనల్గా. మీ ఫీడ్బ్యాక్ కూడా ఇట్లాంటిది ఇస్తే ఎలా ఉందో నాకు తెలుస్తుంటే ఇంక పది మందికైనా మంచి సలహాలు ఇవ్వటానికి కూడా పనికొస్తుంది అనమాట. మరి ఇట్లా మీ ఆహార నియమావళిని నైట్ డ్యూటీ చేసేవారు మార్చుకుంటారని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు, నమస్కారం.